హలో అండి, ఈరోజైతే గోదావరి జిల్లాల ఓల్డ్ రెసిపీ, మరి ముఖ్యంగా తొలి ఏకాదశి రోజునైతే చేసుకునే రెసిపీ అండి ఆరిది. మరి మీరేమంటారో ఈ రెసిపీని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఆరిది అంటాము. దానికి ముందుగా అయితే రేషన్ బియ్యాన్ని తీసుకొని నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఒక పల్చటి క్లాత్ మీద అయితే ఆరబెట్టుకుని బియ్యం ఆరిన తర్వాత అయితే బాగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించినట్టుగా. ఒకవేళ పిండి అయితే బరకగా ఉంటే జల్లెడలో వేసి జల్లించుకోవాలి. దీన్ని అయితే వేడి నీళ్ళతో అయితే కలుపుకోవాలండి. ముందుగా అయితే గిన్నెలో కొన్ని నీళ్ళు వేసి కొంచెం సాల్ట్ అయితే వేసి బాగా అయితే మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేస్తూ అయితే కలుపుతూ ఉండాలి. అలా కలపకపోతే పిండి అయితే ఉండలు ఉండలు అయితే కట్టేస్తుందండి. వీడియోలో చూపించినట్టుగా అయితే బాగా అయితే కలిపేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం అయితే రౌండ్గా తీసుకొని పాముల్లాగా అయితే నేను వీడియోలో చూపించినట్టుగా అయితే చేసేసుకోవాలి. ఇలాగా చేసుకోవచ్చు, అలాగే చిన్న చిన్న బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. దీన్నే చాలామంది పాల తాలికలు అని కూడా అంటారు. పాల తాలికలు అంటే పాలతో చేస్తారు, మేమైతే ఓన్లీ వాటర్తోనే చేస్తున్నామండి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం పిండి మొత్తాన్ని ఇలా పాముల్లాగా అయితే చేసేసుకోవాలి. ఇది చాలా ఈజీ కూడా చేసుకోవడం. ఇదైతే ఓల్డ్ రెసిపీ అండి, మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి రెసిపీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసేసుకున్న తర్వాత అయితే ఇది ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలండి. ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు అయితే వేసి ఒక పైన ఒక గిన్నె పెట్టి ఈ గిన్నెలో అయితే మనం చేసుకున్నవన్నీ వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి అయితే కొంచెం ఒక 10 నిమిషాలు టైమే పడుతుందండి. తర్వాత అయితే బెల్లం తీసుకొని మరొక గిన్నెలో బెల్లాన్ని అయితే వేసుకొని ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఇది కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక కొబ్బరిని అయితే తీసుకుని బాగా మిక్సీ పట్టేయాలండి. కొబ్బరి తురుము కూడా వేసేసుకొని మరి ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉడికించుకుని ఉంచుకున్నాం కదండి, అవి అయితే ఇందులోకి అయితే పాకంలోకి అయితే వేసేసి మరొక 5 నిమిషాలు అయితే బాగా ఉడికించాలి. మనం ఇందాక బాల్ ఇలా పాములు చేసుకున్నప్పుడు కొంచెం పిండి మిగిలింది కదండి, ఆ పిండి కూడా వేసుకుంటే కొంచెం థిక్గా అయితే వస్తుంది. మేము ఆ పిండిని కూడా అయితే వేసేసాము. అంటే కొంచెం థిక్గా ఉంటుందండి, పలచగా లేకుండా. ఇలా వేసి మరొక 5 నిమిషాలు అయితే బాగా అయితే ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఒక 5-6 ఇలాచీ అయితే దంచుకొని అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆరిదైతే రెడీ. Thank you for watching.